ఒక్క వ్యక్తి అరెస్టు రాష్ట్ర రాజకీయాలనే మార్చేసింది. ఒక్క వ్యక్తి అరెస్టు దేశ రాజకీయాలనే మార్చేసింది. ఒక్క వ్యక్తి అరెస్టు రాష్ట్ర ప్రజల అభిప్రాయాలనే మార్చేసింది. ఒక్క వ్యక్తి అరెస్టు రకరకాల ప్రజల అభిప్రాయాలనే మార్చేసింది. ఒక్క వ్యక్తి అరెస్టు ఒక్క ముఖ్యమంత్రి పదవినే మార్చేసింది. ఒక్క వ్యక్తి అరెస్టు ముఖ్యమంత్రి పదవిని తీసుకొచ్చింది. అదే సంవత్సరం క్రితం రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన దినము సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడంతో రకరకాల ప్రజలు అభిప్రాయాలు మారిపోయినాయి. ఆ ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయడం వలన రాష్ట్ర రాజకీయాలే మారిపోయినాయి. ఆ ఒక్క వ్యక్తిని అరెస్ట్ చేయడం వలన అతనికి ముఖ్యమంత్రి పదవినే తెచ్చిపెట్టింది. ఆ ఒక్క వ్యక్తి అరెస్ట్ అరెస్ట్ చేయడం వలన దేశ రాజకీయాల్లోనే ముఖ్య అధినేతగా ఉన్నాడు. ఆయనను అరెస్ట్ చేయకపోతే ఈ ప్రజల్లో అంత వ్యతిరేకత వచ్చేది కాదు. అతని అరెస్టుతో రకరకాల ప్రజలు అతని మీద సానుభూతి పెరిగి అందరినీ వ్యతిరేకంగా మార్చి పారేసింది. ఆ అరెస్టుతోనే రాష్ట్ర ప్రజలంతా ఏకమై అతనికి గెలుపు బాటగా గెలుపు బాట దిశగా చేశారు. ఆ అరెస్టుతోటే సాఫ్ట్వేర్లు వచ్చారు. రకరకాల ఉద్యోగస్తులు ఆ అరెస్టుతోటే వాళ్ళ వాళ్ళలోన మార్పు వచ్చింది. ఆ వ్యక్తి ఆ చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయడంతో రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరిలో వ్యతిరేకత కనబడింది. ఆ అరెస్టు చేయకపోతే నూట అరవై నాలుగు సీట్లు వచ్చేటివి కాదు.
ఆ అరెస్ట్ తోటే యూత్లోన బాగా కసి పెరిగింది. ఒక చదువుకున్న వాళ్ళు, ఎన్ఆర్ఐలు, సాఫ్ట్వేర్లు మొత్తం అందరిలోన కసి పెరిగింది. ఆ ఒక్క అరెస్టుతోటే దేశ విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు ఒక్క ఓటు కోసం లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఖర్చు పెట్టుకొని ఒక్క ఓటు వేసే కోసం అంత డబ్బు ఖర్చు పెట్టుకొని స్వదేశానికి వచ్చి ఓట్లు వేశారు. ఆ అక్రమ ఆ అరెస్టు జరగకపోతే ఈరోజు అన్ని సీట్లు నూట అరవై నాలుగు సీట్లు వచ్చేవి కాదు. ఆ అరెస్టుతోటే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబుని జైలుకు చూడలేకపోయేటప్పుడు అక్కడ అడ్డుకొని అప్పుడు అక్కడ అందరికీ సానుభూతి వచ్చేటట్లు చేసింది. ఆ పవన్ కళ్యాణ్ చంద్రబాబుని చూ చంద్రబాబుని జైల్లో చూసి వచ్చిన తర్వాత కూటమిగా ప్రభ ఏర్పడతామని, ముగ్గురు మూడు పార్టీలు కూటమిగా ఏర్పడతామని ప్రకటించాడు. ఆ అరెస్టుతోటే హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా ధర్నాలు చేయడం, ఆ అరెస్టుతోటే తెలంగాణ ఎన్నికల మీద కూడా దెబ్బ కొట్టింది. అక్కడ సాఫ్ట్వేర్లు ధర్నాకి దిగితే అక్కడ ప్రభుత్వం వాళ్ళు ఇక్కడ ధర్నా చేసి చేయొద్దండి, అక్కడ వెళ్ళి చేసుకోండి అని వాళ్ళు చెప్పడంతో అక్కడ కూడా ఆ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత వచ్చింది. ఒక బెంగళూరు, హైదరాబాద్ మొత్తం దేశమంతటా వ్యతిరేకత వచ్చి అందరూ ఎక్కడ ఉన్న వాళ్ళంతా ధర్నాలతో ధర్నాలు చేయడం జరిగింది. ఒక బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా వాళ్ళకేమి లక్షల లక్షల్లో జీతాలు వచ్చిన చంద్రబాబుని అరెస్ట్ చేస్తే వాళ్ళు కూడా రోడ్డెక్కారు. అందరూ ఇలా రకరకాలుగా రోడ్డెక్కి ధర్నాలు చేసి మెయిన్ యూత్లోన బాగా వ్యతిరేక రావడం వ్యతిరేకత రావడం, ఆ గవర్నమెంటు అరెస్ట్ చేయకుండా ఉంటే అంత సానుభూతి ప్రజల్లో వచ్చేది కాదు.
ఆ సానుభూతి నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒక్క ఎంపీ సీటు తెచ్చిపెట్టింది. ఆ ఇర ఇక్కడే ముఖ్యంగా ఆ ఇరవై ఒక్క ఎంపీ సీటుతోటే దేశ రాజకీయాల్లోనే చంద్రబాబుకు ఒక గౌరవం అనేది పెరిగింది. ఆ చంద్రబాబు ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో లేకపోతే ఆ ప్రభుత్వమే కూలిపోతుందేమో అనేటట్లుగా ఇప్పుడు అక్కడ ఉంది. చంద్రబాబుకి దేశంలోనే మంచి పేరు తెచ్చిపెట్టింది ఈ ఇరవై ఒక్క ఎంపీ సీట్లు. ఇప్పుడు ఆ ఎంపీ సీట్లతోటి అక్కడ లేకపోతే అసలు కేంద్ర ప్రభుత్వం పడిపోతుందేమో అన్నట్లుగా ఉంది. అందుకే చంద్రబాబు కేంద్ర ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పేటట్లుగా ఆ ఒక్క అరెస్ట్ తోటే సాధ్యమైంది. దీనికి తోడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు అన్నీ కలిసి వచ్చినాయి. ఆ అరెస్టుతోటే లోకేష్ అప్పుడు ఢిల్లీకి పోయి అమిత్ షాతో మాట్లాడి ఇక్కడ ఉన్న విషయాలల్లో చర్చించి వచ్చాడు. ఆ అరెస్ట్ చేయకపోతే ఈరోజు అన్ని సీట్లు వచ్చేవి కాదు. ఏ ఎనభయో తొంభయో వందో ఆ మధ్యలోనే ఉంటుండే. ఈ అరెస్ట్ చేయకపోతే అన్ని సీట్లు, అసెంబ్లీ సీట్లు రావు, అన్ని ఎంపీ సీట్లు రావు. ఆ ఎంపీ సీట్లు వచ్చినందుకే భారతదేశంలోనే నెంబర్ వన్గా చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతున్నాడు. ఈరోజు చంద్రబాబు లేకపోతే ఆ కేంద్ర ప్రభుత్వమే పడిపోతుంది అన్నట్లుగా ఉంది. కూడా మారిపోయారు. ఆ అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పోయిన తర్వాత అసలు అక్కడి నుంచి దేశ ప్రజల్లో చర్చనీయాంశంగా చంద్రబాబు నాయుడు గారు మారారు. యూత్ అయితేనేమి, అన్ని రంగాలకు చెందినవారు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, IT ఉద్యోగులు మొత్తం బెంగళూరులోన, హైదరాబాద్లోన, ఆస్ట్రేలియా, అమెరికా మొత్తం అందరూ రోడ్ల మీదకి వచ్చి సంఘీభావం తెలిపి ఇలా దేశ రాజకీయాలనే మార్చేసింది.
ఆ అరెస్టు నుంచే నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఒక్క ఎంపీ సీటు వచ్చింది. ఆ ఇరవై ఒక్క ఎంపీ సీటుతో ఈరోజు దేశ రాజకీయాల్లోనే చంద్రబాబు కీలకంగా మారారు. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసినారు. అదే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసులో నువ్వు అక్రమంగా డబ్బులు తిన్నావని అరెస్ట్ చేసినారు. ఆ అరెస్ట్ నిమిత్తమే రాష్ట్ర ప్రజల్లోన అభిప్రాయం మారింది. ఆ చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాతే రాష్ట్ర ప్రజల్లోన అభిప్రాయం మారింది మారింది యూత్లో అభిప్రాయం మారింది.